నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండలో అశ్వారావుపేట నియోజకవర్గ స్థాయి శ్రీశ్రీశ్రీ సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొని గిరిజన లంబాడాలతో కలిసి నృత్యం చేసి అలరించారు. అనంతరం గిరిజన లంబాడీ పెద్దలు ఏర్పాటు చేసిన భోగ్ బండారో పూజ కార్యక్రమాలను ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన లంబాడీల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల వేడుకలకు 2 కోట్ల రూపాయలు వెచ్చించిందన్నారు. భోగ్ బండారో వేడుకలు నిర్వహించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సెలవు ప్రకటించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, గిరిజన లంబాడీ పెద్దలు పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
ఓకే సార్, ఒక 2 నిమిషాలు నేను మాట్లాడి సభాధ్యక్షుల వారికి ఈ కార్యక్రమం ఇస్లాత్ వీరన్న, నేను ఉపాధ్యాయుని పంచున్నాను. ఆశ్రమ స్కూల్ సునీత మేడం గారిని వేదిక మీద రాసుకోరుతున్నాం. సార్ ఎంఈఓ చంద్రకొండ గారు.
గుత్తి మండలం బాలాజీ తండాలో భీమానాయక్ ధర్మణీబాయిల దంపతులు శ్రీ సంత్ సేవాలాల్. ఇటు ముస్లిం నవాబుల చేతనైతేనేమో సంచార జీవనం చేస్తూ మరి అనేక అరాచకాలకు గురవుతూ ఉన్నటువంటి బంజారా
కార్యక్రమానికి నాంది పలుకుతూ కోడి కూసింది మొదలు నా జాతి అనే ఒక అద్భుతమైన కార్యక్రమానికి రావాల్సింది అనే ఒక తలంపు తలపెట్టి మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాకే గురువు గారు చెప్తా ఉన్నారు, ఒక పాట ఉంటది, రాజస్థానీ రానులం తెలంగాణ బంజారు, రాజస్థానీ గారు బైరే తెలంగాణ బాపురే, జుమ్మ తేరే జుమ్మ అరే జుమ్మ తేరే జుమ్మ హే జుమ్మ తేరే జుమ్మ అరే జుమ్మ తేరే జుమ్మ, ఒరే ఓలే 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 రే ఒరే ఓలే ఓలే రే.
అనే ఒక అద్భుతమైన పాటలతో ఆనాడు హరప్పా మొహంజోదారోలో సింధు నాగరికతని ప్రోత్సహించినటువంటి ఒక గొప్ప తాత్పర్యాన్ని వారు వివరించారు. చాలా కథాంశాన్ని చెప్పారు. అంటే ఒక అద్భుతమైన ప్రణాళికని, ఒక జాతి నిర్మాణాన్ని వెలుగొందే విధంగా మరి తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప తార్కికంగా సేవాలాల్ జయంతిని ఈ నెల 15వ తారీఖు నుండి 22వ తారీఖు తలపెట్టాలన్న గొప్ప నిశ్చయాన్ని నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా నియోజకవర్గంలో కార్యక్రమం, ప్రతి మండలంలో కార్యక్రమం చేపట్టడంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా మరి ఒక కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి సోదరులందరూ నా దగ్గరకు వచ్చిన తర్వాత, అదేవిధంగా వారి చెప్పినటువంటి మాటలకి నేను అధికారులతో కూడా మాట్లాడి, మరి చండ్రుగొండ మండలంలో అత్యధికంగా జనాభా కలిగిన మాది ఉంది సార్, ఖచ్చితంగా అక్కడ చేపట్టదలిసి అంటే అలా కాదు, అన్ని మండలాల ముఖ్య నాయకులతో మీరందరూ మాట్లాడి ఎక్కడ పెట్ట నిర్ణయం తీసుకోమంటే వారందరూ ఆలోచన మేరకు ఈ రోజు చండ్రుగొండ మండలంలో అధికారిక కార్యక్రమంగా ఈ రోజు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 15వ తారీఖు కార్యక్రమం ఆ రోజున మరి లంబాడి సోదరులతో మేము కూడా వెళ్ళాము. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి ఈ రోజున ఖచ్చితంగా ఒక ఆప్షన్ హాలిడే ఇవ్వాలంటే వెంటనే అసలు ఆలోచన లేకుండా 15వ తారీఖున ఆప్షన్ హాలిడే కావాలని ఇస్తానని చెప్పి కూడా మాట ఇచ్చినటువంటి మంత్రి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే రోజు మరి ఈ కార్యక్రమానికి ₹1 కోటి ఇస్తున్నానని చెప్పేసి మొదటి ప్రకటించారు. ప్రకటించిన తదనంతరం ఆ రోజు రూపకల్పన కార్యక్రమంలో భాగంగా బంజారా భవన్, సేవా బంజారా భవన్లో కలిగినటువంటి జరిగినటువంటి ఉత్సవ వేడుకలో మాకు సరిపోదు సార్ ఈ డబ్బు, మాకు కాస్త పెంచండి అంటే ఇంత అడగలేదు కానీ వెంటనే ఇంకొక కోటి పెంచుతానని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. అంటే ఒక జాతి నిర్మాణానికి వారు అడిగిందే తడువుగా వారి ఆలోచన విధానంగా ఉండేటటువంటి ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. ఎందుకంటే గొప్ప ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ఆదివాసీ గూడెలు, తండాలు ప్రధానంగా అభివృద్ధిని కాంక్షించే విధంగా రూపకల్పన చేయబోతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, చేస్తుంది కూడా. ఎక్కడైతే గూడెలు కానీ తండాలు కానీ అభివృద్ధిని ప్రధాన ధ్యేయంగా భావిస్తూ వారి యొక్క సమగ్ర మూల అభివృద్ధిని మౌలిక వసతుల రూపకల్పన భాగంగా అనేక సదుపాయాల కల్పన దశగా ఈ రోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చక్కటి కార్యక్రమాలతో పాటు మరి మీరు చేస్తున్న సందర్భంగా అలాగే నేను ఉపాధ్యాయుడిగా నేను సున్నంపట్ల పనిచేస్తున్న తరుణంలో మనకు కూసుమంచి లోకేతండ నుండి 2006లో 2005లో వాళ్ళ అమ్మ నాన్న ఒక బండి కట్టుకుని వచ్చారు. దాంట్లో ఒక చిన్న బాబు వచ్చింది వారితో పాటు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.